అసలు ఏంటంటే మీరేం చెప్తున్నారంటే? అవును మనీషా, నేను చెప్తుంది నిజమే. ఈ కొద్దిసేపట్లో రిపోర్ట్స్ కూడా రాబోతున్నాయి. ఇక 3 అవర్స్ కూడా అయిపోయింది. అంటే ఈ పాటికే ఇక రిపోర్ట్స్ని పంపించేసేసి ఉంటారు. ఆల్రెడీ అక్కకి మెయిల్ చేస్తానని చెప్పేసిందంట. ఇప్పుడు మనం ఏమీ చెయ్యలేం మనీషా, నువ్వు ప్రెగ్నెంట్ కాదన్న విషయం తెలియబోతుంది అనే విధంగా అనగానే ఒక్కసారిగా మనీషా షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది. లేదంటే అలా జరగకూడదంటే అలా జరగడానికి వీల్లేదు. ఇప్పుడు నువ్వు ఏమీ చేయలేవు మనీషా, ఎందుకంటే అక్కకి ఆల్రెడీ రిపోర్ట్స్ వెళ్ళిపోయాయి. నువ్వు తారుమారు కూడా చేయలేవు, ఎందుకంటే తారుమారు చెయ్యకుండా మెయిల్నే సెండ్ చేసేశారు కాబట్టి అనే విధంగా అనగానే ఇక మనీషా షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది. నేను ప్రెగ్నెంట్ కాదని తెలిస్తే ఖచ్చితంగా ఆంటీ నన్ను ఇంట్లో నుండి గెంటేస్తారు కదా, అలా జరగడానికి వీల్లేదు. మీరే ఏదో ఒక పరిష్కారం ఆలోచించండి. ఆలోచించడానికి ఏం లేదు మనీషా, ఎందుకంటే మెయిల్ చేస్తారు, ఈ పాటికే అక్కకి మెయిల్ మెసేజ్ వచ్చుంటుంది అని విధంగా చెప్పగానే ఒక్కసారిగా మనీషా చాలా కంగారు పడిపోతూ చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు జయదేవ్ మాత్రం, అరవింద మెయిల్ వచ్చిందా? ఇంకా రాలేదండి, నేను కూడా మెయిల్ కోసమే చూస్తున్నాను అని అరవింద అంటూ ఉండగా ఇక మరోవైపు మాత్రం ఇప్పుడు ఏం చేయాలని అనుకుంటున్నావు మనీషా? ఇప్పుడు నువ్వు ఏమీ చెయ్యలేవు, అయిపోయింది, అంతా అయిపోయింది. ఇక ఈ ఇంట్లో ఇదే ఆఖరి రోజేమో మనీషా. లేదంటే అలా జరగకూడదు, ఏదో ఒకటి చెయ్యాలి. లేదంటే నేను ఇంటికి దూరం అయిపోతాను. మిత్ర లేని జీవితం నాకు అక్కర్లేదంటే నాకు అక్కర్లేదు. ఇప్పుడే నేను వాళ్ళకు ఫోన్ చేసి మాట్లాడతాను. ఇక వెంటనే మనీషా ఫోన్ చేస్తుంది. హలో, హెచ్డిఎస్ హాస్పిటలా? అవును మేడం, మనీషా అని రిపోర్ట్స్ మెయిల్ చేశారా? ఒకసారి చూస్తారా? హా మేడం, ఇందాకే జస్ట్ 2 సెకండ్స్ అయింది మెయిల్ చేసి అని విధంగా చెప్పగానే ఇక మనీష ఒక్కసారిగా షాకింగ్గా అలానే ఉండిపోతుంది. ఫోన్ క్రింద పడిపోతుంది. కుప్పకూలి మనీష కూర్చుంటుంది. మనీష, మనీష ఏమైంది, ఏం జరిగింది, మెయిల్ చేశారట్నా అని దేవయాని అంటూ ఉంటే, ఆల్రెడీ ఆంటీకి మెయిల్ సెండ్ చేశారు ఆంటీ అనే విధంగా మనీష చెప్పగానే ఇక దేవయాని కూడా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇక ఇప్పుడు నువ్వు ఏమీ చేయలేవు, అంతా అయిపోయింది, ఇక అంతా పూర్తయిపోయింది, నీ జీవితం సమాప్తం కానుంది అని దేవయాని అంటూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం అరవిందకు మెయిల్ వస్తుంది. ఏమండి మెయిల్ వచ్చిందండి అనే విధంగా అనగానే ఇక జయదేవ్ అరవింద ఎంతో ఆతృతగా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే రిపోర్ట్స్ చూసి అరవింద ఒక్కసారిగా షాక్ అయిపోతుంది.
ఇక జయదేవ్ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక వెంటనే మనీషా మనీషా అనే విధంగా అంటూ పిలుస్తూ ఉంటే ఇక అప్పుడే దేవయాని మాత్రం చాలా కంగారు పడిపోతూ క్రిందికి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఏమైందక్కా, ఏం జరిగిందక్కా అనే విధంగా ఏం తెలియనట్టు దేవయాని అడుగుతూ ఉంటే సమాధానం ఏం చెప్పకుండా మనీషా ఎక్కడ ఉన్నావు, త్వరగా క్రిందికి రా అని అనగానే, దేవుడా ఇప్పుడు నేను ఎలా వెళ్ళాలి, ఆ రిపోర్ట్స్లో నెగిటివ్ అని వస్తే ఇక అయిపోయింది, అంతా అయిపోయినట్టే కదా, ఏం చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు అని చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక అదే సమయానికి చాలా కంగారు పడిపోతూ వెంటనే క్రిందికి దిగుతుంది. అప్పుడు లక్ష్మి మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, అందరినీ ఇంత నమ్మక ద్రోహం చేశావు కదా, ఇప్పుడు నీ బండారం బయట పడిపోయింది మనీషా, ఇప్పుడు ఎవ్వరూ ఏమీ చేయలేరు, ఇక ఈ ఇంటికే నీకు ఆఖరి రోజు అని మనసులో లక్ష్మి అనుకుంటూ చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఏమైందంటే ఏం జరిగింది అని మనీషా అంటూ ఉంటే, అసలు నువ్వు నిజంగా ప్రెగ్నెంటేనా చెప్పు మనీషా. అవును ఆంటీ, నేను ప్రెగ్నెంటే ఆంటీ. ప్రెగ్నెంట్ అని మీకు ఆల్రెడీ చెప్పాను కదా ఆంటీ. నువ్వు ప్రెగ్నెంట్ అయితే మరి ఈ రిపోర్ట్స్లో నెగిటివ్ అని ఎందుకు వచ్చింది అని విధంగా చెప్పగానే ఒక్కసారిగా మనీషా చాలా కంగారు పడిపోతూ చూస్తూ ఉంటుంది. అంటే ఆంటీ అది రిపోర్ట్సే ఎక్కడో తప్పుగా పంపించుంటారంటీ. ఏంటి తప్పుగా పంపించాల్సిన అవసరం ఏముంది, నువ్వు నిజంగా ప్రెగ్నెంట్ కాదు అని విధంగా చెప్పగానే మనీషా చాలా కంగారు పడిపోతూ చూస్తూ ఉంటే మిత్ర మాత్రం కోపంతో రగిలిపోతూ మనీషాని చూస్తూ ఉంటాడు. ఇంత నమ్మక ద్రోహం చేసి ఇంత ఆట ఆడుతావా, అసలు నువ్వు ఏమనుకుంటున్నావు, ఈ అరవింద మాలిని కోడలు అంటే అనగానే ఒప్పేసుకుంటుంది కదా అని అనుకున్నావా? నీ నిజాలను బయటికి తీయటం కోసమే నిన్ను కోడలిగా అంగీకరించాను మనీషా, లేదంటే నేను అంగీకరించాల్సిన అవసరం ఏముంది? ఎందుకు ఇదంతా చేసావు, ఎందుకు ఇదంతా నాటకం ఆడావు? అసలు ఈ ఇంట్లో ఉండాల్సిన అవసరం లేదు, ఈ ఇంటి నుండి నువ్వు తక్షణమే వెళ్ళిపో, లేదంటే నేనేం చేస్తానో నాకు తెలీదు. చీటింగ్ కేసు మీద కేసుల మీద కేసులు పెట్టి నేను శాశ్వతంగా జైలు పాలు చేయకముందే ఈ ఇంటిని వదిలేసి వెళ్ళిపో తక్షణమే, ఇప్పుడే అనే విధంగా అరవింద చెప్పగానే ఒక్క నిమిషం మామ్ అనే విధంగా మిత్ర అనగానే, మిత్ర నువ్వైనా చెప్పు ఆంటీకి, నేను ఎలాంటి దానో నీకు బాగా తెలుసు కదా, అయినా నేను ఇదంతా చేసింది నీకోసమే మిత్ర, నన్ను కానీ ఏం చేయను, నువ్వు నన్ను అర్థం చేసుకుంటావని నేను అనుకుంటున్నాను అని అనగానే ఇక మిత్ర మాత్రం చెంప పగలగొడతాడు. అసలు నీకు ఇలా చెయ్యాలని మనసు ఎలా వచ్చింది, ఇంత నమ్మక ద్రోహం చేస్తావా, అసలు నువ్వు మనిషివేనా, ఇలా ఎందుకు చేసావు అని కోపంగా ప్రశ్నిస్తూ ఉంటాడు. నీ కోసం మిత్ర, నీ ప్రేమ కోసం, నీ ప్రేమ కోసం నీ క్యారెక్టర్ లిస్ట్ చేసుకుంటావా, అందరూ నీ గురించి ఏమనుకున్నారో తెలుసా, కానీ ఏ ఆడదైనా ఈ విషయంలో మాత్రం తప్పుడు ప్రచారం చేయదని, నిజాలే చెప్తుందని నేను అనుకున్నాను. లక్ష్మి చెప్తూనే ఉంది, మీరేంటో మీ మనసేంటో నాకు తెలుసండి, మీరు ఎలాంటి తప్పు చేయలేదని. కానీ నువ్వు మాట్లాడిన మాటలకి, నువ్వు చేసిన కథలకి నేను నమ్మాల్సి వచ్చింది. ఎంత నమ్మక ద్రోహం చేస్తావని అనుకోలేదు. నువ్వు ఈ ఇంట్లో ఉండకూడదు అని అంటూ మెడ పట్టుకొని బయటికి మిత్ర గెంటేస్తాడు. మిత్ర, నేను నీకు దూరంగా వెళ్ళలేను, లేదంటే ఇక్కడే నేను చచ్చిపోతాను మిత్ర. చచ్చిపో, నువ్వు ఇక్కడ బ్రతకకూడదు, బ్రతికుండాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ఇక నీకు నాకు ఎలాంటి సంబంధం లేదు, నువ్వెవరో నేనెవరో అని విధంగా అనగానే, నేనెవరో కదా మిత్ర, అయితే ఇప్పుడు చూడు, నువ్వు లేని నాకు ఈ జీవితం అక్కర్లేదు మిత్ర అని అంటూ వెంటనే కిరోసిన్ని మీద పోసుకుంటుంది మనీష. ఇక లక్ష్మి, అరవింద షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా? మీరు ఒప్పుకోకపోతే ఇదిగో బాడీపై అంటు పెట్టుకుంటాను, మీరు నన్ను కోడలిగా అంగీకరించండి, మిత్ర భార్యగా నువ్వు కూడా మిత్ర నన్ను అంగీకరించాలి, లేదంటే ఈ ఇంటి ముందు నేను దహనం అయిపోతాను అని విధంగా అనగానే అప్పుడు వెంటనే అవ్వు, మాకు ఎలాంటి ఇబ్బంది లేదు అనే విధంగా అంటూ వెంటనే డోర్ తలుపులో మిత్ర మూసేస్తాడు. మరి మనీష కాల్చుకుంటుందా లేదా అనేది నెక్స్ట్ వీడియోలో.